హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అండి. ఈరోజు వీడియోస్లో రమణాశ్రమం గురించి తెలుసుకుందామండి. తిరువణ్ణామలై వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం సందర్శించాల్సిన ప్లేస్లో శ్రీ రమణాశ్రమం ఒకటండి. చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా, చాలా నిశ్శబ్దంగా, ధ్యానంతో ఉంటుందండి అంతా. ఈ ప్లేస్ చూసారు కదండి, రమణాశ్రమం సైడ్ బ్యాక్ సైడ్లో ఉంటుందండి. ఇక్కడ నెమళ్ళు అవన్నీ ఉంటాయి. గార్డెన్లో చాలా నెమళ్ళు ఉన్నాయండి. వైట్ వైట్ కలర్ కూడా ఉంది. చాలా బాగున్నాయండి, పెద్ద పెద్దవి అండ్ చాలా హైట్ అనేవి ఎగురుతున్నాయండి. ఇవి ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి చాలా హైట్లో ఎగురుతున్నాయి. ఆ వెనకాల గార్డెన్ అంతా ఉన్నాయండి. ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. శ్రీ రమణాశ్రమం మహాత్ములు, యోగులు, సిద్ధులు ధ్యానం చేసిన ప్రదేశం అండి రమణాశ్రమం అంతా. చాలా నిశ్శబ్దంగా ఉండాలండి. మనం అరవటం, నవ్వటం, సెల్ ఫోన్స్, రింగ్ టోన్స్ ఇవన్నీ సౌండ్స్ చేయటం ఇవన్నీ ఇక్కడ నిశ్శబ్దం అండి. చాలా సైలెంట్గా ఉండాలి. అందరూ కూడా సైలెంట్గా ధ్యానం చేసుకుంటూ ఉంటారండి. సో మనం కూడా సైలెంట్గా ఉండి మన ధ్యానం చేసుకోవాలండి. ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చామంటే ఖచ్చితంగా ధ్యానం అనేది చేయాలండి. అప్పుడే మనకి ఇక్కడ ఉన్న మూమెంట్స్ అన్నీ మనకు అర్థమవుతాయండి. ఇక్కడ ఉన్న వైబ్రేషన్ అంతా మనకు తెలుస్తుంది. ఒకసారి రమణాశ్రమం వెళ్ళినప్పుడు మీరు కూడా ధ్యానం చేసి మీ అనుభవాలు మాతో పంచుకోండి. రమణాశ్రమం అరుణాచలం ఆర్ తిరువన్మలైలో ఉంటుందండి. ఇది మనకి టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి టెంపుల్ నుంచి. ఆటో వాళ్ళు వాళ్ళు ఎయిటీ టు హండ్రెడ్ రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారండి. మనకి టెంపుల్ దగ్గర నుంచి ఆర్ బస్ స్టాండ్ దగ్గర నుంచి హండ్రెడ్ ఆర్ ఎయిటీ రూపీస్ అనేది తీసుకుంటారు. టూ కిలోమీటర్స్ ఉంటుంది. మనకి రమణాశ్రమం చేరగానే మనకి అక్కడ టైమింగ్స్ ఉంటాయండి. మార్నింగ్ ఎయిట్ టు ట్వెల్వ్ అండి. తర్వాత టూ థర్టీకి మళ్ళీ ఓపెన్ చేస్తారు, టూ థర్టీ టు సిక్స్. ఆ టైంలో మాత్రమే లోపలికి అలౌయన్స్. తర్వాత లోపల ఎంత టైం అన్నా మనం స్పెండ్ చేయొచ్చండి. తర్వాత క్లోజింగ్ టైం అన్నప్పుడు మనం బయటకు వచ్చేయాలి. చాలా బాగుంటుందండి లోపలంతా. ఇందులో కనుక రూమ్స్ దొరికితే చాలా లక్కీ అండి. రూమ్స్ దొరకటం అనేది చాలా కష్టమండి. ఇప్పుడు ఎక్కువ సందర్శకులకి రూమ్స్ అనేవి అవైలబిలిటీ తక్కువ ఉందండి. ఎక్కువ స్టే చేసే వాళ్ళకి, ఎక్కువ డేస్ అక్కడ ఉండే వాళ్ళకి మాత్రం రూమ్స్ అనేది దొరుకుతున్నాయండి. ట్రై చేస్తే ఖచ్చితంగా దొరికితే రమణాశ్రమంలో రూమ్ అనేది తీసుకోండి. ఇక్కడ ఫుడ్, మనకి రూమ్స్ ఇవన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనే కాదు, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. రూమ్ తీసుకుని one day or two days spend చేస్తే కనుక మనకి చాలా బాగుంటుందండి. అవకాశం దొరికితే ఖచ్చితంగా వినియోగించుకోండి.
టూ మంత్స్ బిఫోర్ బుక్ చేసుకోవాలని చెప్తున్నారండి. అప్పుడు కూడా కన్ఫామ్గా మనకి రూమ్స్ అనేవి దొరుకుతాయో లేవో చెప్పలేము అంటున్నారండి. మ్యాక్సిమం దొరికితే యూజ్ చేసుకోండి. ఇలాంటి ఒక ప్రదేశంలో మనం వన్ ఆర్ టూ డేస్ అనేది స్పెండ్ చేయటం అనేది మన అదృష్టంగా భావించాలండి. మనకి రమణాశ్రమం ఎంట్రన్స్ అయినప్పుడు లెఫ్ట్ సైడ్లో ఒక చెప్పుల స్టాండ్ ఉంటుందండి. చెప్పల్స్ అన్నీ అక్కడ పెట్టాలి. ఆశ్రమంలో చెప్పులు లేకుండా తిరగాలండి. చెప్పులు వేసుకుని రాకూడదు. అండ్ టైమింగ్స్ కూడా ఉన్నాయండి ఆశ్రమానికి, అక్కడ గేట్ మీద ఉంటాయి. అండ్ తెలిసిన వాళ్ళు కానీ ఆన్లైన్లో కానీ ఒకసారి చెక్ చేసి అప్పుడు ఆ టైం ప్రకారం వెళ్ళండి. అండ్ ఆశ్రమం వచ్చి అరుణాచల కొండ పాదాల చెంత ఉంటుందండి ఈ రమణాశ్రమం. మనకి స్టార్టింగ్లోనే ఒక బుక్ స్టోర్ కూడా ఉంటుందండి రమణాశ్రమంలో. అందులో అనేకమైన రమణుల వారి చరిత్రలు ఇవన్నీ కూడా ఉంటాయండి. అవన్నీ మనం చూడొచ్చు. అండ్ తర్వాత లోపల ఆఫీస్ రూమ్ ఉంటుంది. ఇక్కడే మనకి బుక్స్ అవన్నీ, ఈ రూమ్స్ ఇవన్నీ కూడా మనం బుక్ చేసుకోవడానికి ఉంటుందండి. మనకి ఫస్ట్ మాతృభూతేశ్వర ఆలయం వస్తుందండి. అందులో రమణమల్లు గారి తల్లి అయిన అళగమ్మ గారి సమాధి ముందు ప్రతిష్ఠించిన లింగం అండి. అక్కడ పూజలు జరుగుతాయి. తర్వాత దాని పక్కనే ఆనుకుని రమణులు గారి సమాధి ఉంటుందండి. అక్కడ కూడా ఒక లింగం ఉంటుంది. రమణుల వారిని పంచలోహాలతో విగ్రహం చేసి అక్కడ కూర్చుని సమాధి పైన ఉన్నట్టు చి- పెట్టారండి ఒక విగ్రహం. దాని ముందు సమాధి ఉంటుందండి. తర్వాత దాని ముందు లింగం ఉంటుంది. దానికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ వేద పఠనం జరుగుతుందండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ పిల్లలు వస్తారండి. చిన్నపిల్లలు వేద పఠనం చేస్తారు. అందరూ ధ్యాన నిమగ్నమై ఉన్నప్పుడు ఆ పిల్లలు చదివే వేద మంత్రాలు అసలు రీసౌండ్ వైబ్రేషన్ అనేది చాలా బాగుందండి. నేను ఆ ఫీల్ అనేది పొందాను. మీరు కూడా ఈసారి వన్ డే స్పెండ్ చేసినప్పుడు మీరు కూడా ఒకసారి అనుభూతిని మీరు కూడా చవి చూడండి. ఆ వేద మంత్రాలు ఆ పిల్లలు చదువుతుంటే అక్కడ నిశ్శబ్దంలో రీవైబ్రేట్ అయినాయండి అవంతా. అండ్ అరుణాచలేశ్వరుడు గురించి పాటలు ఇవన్నీ కూడా ఉంటాయండి. అభిషేకాలు చేస్తారు, చాలా బాగా చేస్తారండి అభిషేకము. అండ్ రమణాశ్రమం మొత్తం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. లోపల బావి అవన్నీ కూడా ఉంటాయండి. అండ్ మా మహానిర్వాణం చెందిన ప్లేస్ కూడా ఉంటుందండి. అక్కడ ఆయన యూజ్ చేసిన వస్తువులు కూడా మనకి స్టోర్ చేశారు. అవన్నీ కూడా మనం చూడొచ్చండి. అక్కడ నెమళ్ళు, అక్కడ ప్రకృతి, అక్కడ ఆశ్రమాలు, రూమ్స్, లైబ్రరీస్ ఇలా చాలా ఉన్నాయండి. మనం వన్ డే అంతా స్పెండ్ చేయగలిగితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి మనకి చాలా హాల్స్ ఉంటాయండి. న్యూ హాల్, ఓల్డ్ హాల్, మాతృభూతేశ్వర ఆలయం, ఇలా ఇంకా చాలా ప్లేసెస్. ఇంకా పైకి వెళ్తే స్కందాశ్రమం, విరూపాక్ష గుహలు, ఇలా ఎక్కడైనా మనం రమణాశ్రమం మొత్తంలో ఎక్కడైనా ధ్యానం అనేది చేసుకోవచ్చండి. చాలా కామ్గా ఉంటుంది, చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. ధ్యానానికి ప్రతీతి అన్నట్టు ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు వెళ్ళి తప్పకుండా అక్కడ ధ్యానం మాత్రం ఖచ్చితంగా చేయండి.
అక్కడ శిష్యులు సమాధులు అండ్ ఒక నాలుగు జంతువుల సమాధులు కూడా ఉంటాయండి. వాటి గురించి కథలు, విశేషాలు కూడా ఎన్నో ఉన్నాయి రమణాశ్రమంలో. మనకి అవన్నీ తెలుసుకోవాలండి. అండ్ ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా రమణుల వారి ఆశ్రమం మొత్తం తిలకించాలండి. ఎక్కడికక్కడ ఫొటోస్ కూడా ఉంటాయండి. మనం క్లియర్ కట్గా అన్నీ చూడొచ్చు. అండ్ ప్రతి రూమ్లో కూడా ఆయన ఫోటోలు, ఆయన యూజ్ చేసిన వస్తువులు, ధ్యానం చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు అన్నీ అక్కడ సమకూర్చారండి. మనం చాలా ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేసుకోవచ్చు. అక్కడ అభిషేకాలు తిలకించవచ్చు, పూజలు చూడొచ్చు, శ్రీచక్ర పూజ అవన్నీ చేస్తారండి. చాలా బాగుంటుంది రమణాశ్రమంలో. ఎక్కడికక్కడ ఆయన విగ్రహాలు, ఆయన ఫోటోలు, ఆయన యూజ్ చేసిన వస్తువులు, మహానిర్వాణం చెందిన ప్లేస్, గోశాల, రూమ్స్, లైబ్రరీస్ ఇలా మనం చాలా చూడొచ్చండి ఈ ఆశ్రమంలో. అంతేకాకుండా టైం ఉంటే కనుక ఖచ్చితంగా వన్ వీక్ స్పెండ్ చేసేలా చూడండి. లేదంటే మినిమం వన్ డే అయినా సరే ఆశ్రమంలో ఫుల్గా ఒక రోజంతా అక్కడ స్పెండ్ చేసేలా చూడండి. ధ్యానం మాత్రం ఖచ్చితంగా చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఫుల్గా వీక్షించండి. రమణాశ్రమాన్ని ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి. తిరువణ్ణామలై మనం చేరినప్పుడు అందరూ తప్పకుండా రమణాశ్రమం అనేది ఒకసారి చూసి తరించాల్సిందండి. మీరు కూడా మీ అనుభూతులు మాతో పంచుకోగలరని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయగలరని ఆశిస్తున్నామండి. Please comment, share and subscribe my videos.